వినోదన ద్వారా
శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ
కైంకర్య రూపం
కైంకర్య రూపం కన్యాదానం
కన్యాదానం అహం కరిష్యే
అహం కరిష్యే.
గోవింద.
అయ్యవారి నామస్మరణ చేసినప్పుడు చక్కగా ఏ యొక్క ధ్యాస లేకుండా రెండు చేతులు కూడా ఇలా చేతులు పైకెత్తి చెప్పాలి. ఎందుకంటే ఏ క్షణమైతే మనం అయ్యవారి పాదాలను ఆశ్రయిస్తామో, రిక్త హస్తాలతో స్వామిని వేడుకుంటామో, అప్పుడు మాత్రమే అయ్యవారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. చెప్పాలి గట్టిగా, గోవింద గోవింద రామారామచంద్ర భగవానికి, సీతామాతకు, పవన సుత హనుమానుకి. మనం అందరం అనుకుంటాం కేవలం మనం మాత్రమే ఎంతో విశేషంగా, ఎంతో వైభవోపేతంగా, అంగరంగ వైభవోపేతంగా, కనులకి ఇంపుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నామని. కానీ స్వామివారు చిన్నవారా, తరాలు మారినా యుగాలు మారినా, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో చాలా సంవత్సరాలు అయిపోయి ప్రతి సంవత్సరం కూడా మనం ఎంతో విశేషంగా చేసుకుంటున్నాం. కానీ రాముడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, మనమే అనేకులం. అంటే తరాలు మారినా యుగాలు మారినా భగవంతుడు ఒక్కడే. కావున ఆ ఒక్కడు అనే ఒక గొప్పతనాన్ని మనం తెలుసుకోగలిగితే మనలో ఉండే అహం అనేది తొలగుతుంది. కావున మరి స్వామి ఎప్పుడు సంతృప్తి చెందుతాడు అంటే రిక్త హస్తాలతో మీ యొక్క అలా అనుగ్రహించాలి అని అంటే మనం ఏం చేయాలి? స్వామికి ఇష్టమైనటువంటి ఒక